హలో అండి, welcome back to Lakshmi garments and novelties. చూడండి, ఈ రోజైతే సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఓన్లీ 750 అనమాట. నేను కొన్ని sarees 750 చూపిస్తాను, దాని తర్వాత 550, 599 చూపిస్తాను. మీరు ఏ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. ఒక్క చీర తీసుకున్నా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇవైతే 750 sarees అన్నీ కూడా 1000 అబోవ్ రూపీస్ sarees. కలర్కి 1 2, మోడల్కి 1 2 ఉన్నందువల్ల మనం ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం. బయట అయితే 1000 అబోవ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. అన్నీ ఫ్రెష్ sarees అండి. చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి బెనారస్ శారీ అనమాట. ఎంత బాగుందంటే బెనారస్ పట్టు టైప్లో ఉంది, చాలా బాగుందండి. బిగ్ బార్డర్ కూడా వచ్చింది. దాంట్లోనే ఇదొక కలర్ అనమాట, బిస్కెట్ కలర్ అంటారు కదా, స్కిన్ కలర్ అంటారు, ఆ కలర్లో రెడ్ కలర్ ఈ విధంగా బార్డర్ వచ్చిందండి. బెనారస్ శారీ ఓన్లీ 750కి ఇచ్చేస్తున్నాము. అందులోని షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. 750 పే చేస్తే చాలు, నేరుగా మీ ఇంటికి వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ శారీ, చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీలు ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ sarees. ఎవరికైనా పెట్టాలన్నా చాలా బాగుంటాయండి ఇవి. బ్లౌజెస్ చూసారా ఎంత బాగా వచ్చినాయి, బ్రోకెట్ బ్లౌజెస్ వచ్చినాయి అన్నీని. తర్వాత ఇంకొక మోడల్ అనమాట. ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఇదొక్క కలరే మిగిలింది. చాక్లెట్ కలర్కి సిల్వర్ కలర్ అంచు, కడ్డీ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. దీని బ్లౌజ్ హైలైట్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది, మంచి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఏదన్నా సరే 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. చూడండి ఈ విధంగా పళ్ళు పార్ట్ వచ్చి ఈ విధంగా ఉంది. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు బ్లౌజు. చూడండి చాలా బాగుంది బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి. ఇది చూడండి గోల్డెన్ శారీ అనమాట. గోల్డెన్ జరీ వీవింగ్ అయితే మొత్తం శారీ పైనుంచి కింద వరకు ఉంటుందండి. పైన చిన్న బార్డర్ గ్రీన్ కలరు, పెద్ద బార్డర్ గ్రీన్ కలరు. చూడండి ఎంత బాగుందంటే పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది ఈ విధంగానే. చాలా బాగుంది. మంచి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అది కట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. కట్టుకుంటే లుక్కే బాగుంటుంది. మీరు అలా చూసే కన్నా ఒకసారి తీసుకుని చూడండి, క్వాలిటీకి నేను చెప్పే ప్రైస్కి ఎంత తేడా ఉందో. అసలు ఇంత మంచి క్వాలిటీలో ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ రాదు. ఇది పళ్ళు పార్టు, మేము సేమ్ టు సేమ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగానే వస్తుంది. చూడండి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇట్లానే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట.
ఓకే, ఇప్పుడు చూడండి ఇంకో కలర్ అయితే చూపించేద్దాం. ఈ కలర్ చూడండి, tissue sari, orange colour, blue colour అయితే బార్డర్ వచ్చింది. కింద కూడా బిగ్ బార్డర్ వచ్చింది blue colour. Same to same ఇలానే ఉంటుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లూవే వస్తుంది. ఈ విధంగా చూడండి అంచు ఎంత బాగుందో, మంచి కంచిపట్టు అంచు వచ్చింది కదా. సో ఇది కూడా ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి త్వరగా తీసుకోండి. ఇంత మంచి 750లో లుక్ అయితే 1500 శారీ అయితే బయట మీరు కొంటే 1500 అబోనే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చిందనమాట. హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి, కుట్టించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. free shipping ఇస్తున్నాను, అంటే మీరు ఓన్లీ 750 పే చేస్తే చాలు, నేరుగా మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇది orange colour, full shining sari, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది చూడండి, డార్క్ బ్లూ అనమాట, ఇంకు బ్లూ అంటారు కదా, ఆ ఇంకు బ్లూకి ఆరెంజ్ కలర్ ఈ విధంగా అంచు అయితే వచ్చింది. చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి చూడండి, ఇది 1500 గ్యారంటీ ఉంటుందండి బయట మనకి. అంత వీవింగ్ శారీ అనమాట. ఇవన్నీ బెనారస్ శారీస్. చూడండి ఎంత బాగుందో. దీన్ని అంచు ఎలా వచ్చిందో సేమ్ అలానే రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇదిగో చూడండి, ఇది పళ్ళు పార్టు. ఈ విధంగా పళ్ళు పార్ట్ అయితే ఉందండి, చాలా బాగుంది. అంచు కూడా వచ్చేసి, బ్లౌజ్ కూడా వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజు సూపర్గా ఉందండి. ఇదిగో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది చూడండి, చూసారు కదా. ఇప్పుడైతే మనం 599లో sarees అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎన్ని సారీ 599 అనమాట. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, దీనికి కూడా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. 599 ఓన్లీ. ఇవి కూడా ఎవరో మిస్ చేసుకోకండి. మీరు ఈ చీరలు కావాలంటే ఇది తీసుకోండి, అది కావాలంటే అది తీసుకోండి, ఏది తీసుకున్నా సరే షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఒక్క చీర తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడైతే మనం చూపించేద్దాము sarees. వైలెట్ కలర్కి ఇలాగ డార్క్ వైలెట్ చిక్కుడు. ఇంత మంచి ఆఫరు మళ్ళీ మళ్ళీ రాదండి. 599కి ఇచ్చేస్తున్నాము. మీరు షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఇస్తున్నాము కాబట్టి మీరు తప్పనిసరిగా తీసుకోండి. రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ డోలా sarees అనమాట. ఇవన్నీ 1000 అబోనే ఉంటాయి మీకు. అంతగా లేదు అంటే ఆఫర్లో మీకు 899కి అయితే సేల్ చేస్తున్నారండి ఇవి బయట. మీరు ఒక్కసారి బయట చెక్ చేసుకున్న తర్వాత నా దగ్గర తీసుకోండి. ఈ sarees బయట 899 సేల్ చేస్తున్నారు, మనం 599కి షిప్పింగ్ ఫ్రీలో ఇచ్చేస్తున్నాము. ఇంత మంచి ఫ్రెష్ sarees అండి. ఇంత మీరు ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. చూసారు కదా, ఎవరు మిస్ చేసుకోకండి, ఓకేనా? ఇప్పుడైతే మనం నెక్స్ట్ మొత్తం దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ చూపించేద్దాము. ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే ఇంత మంచి బ్యూటిఫుల్ ఫ్రెష్ sarees అండి. వీవింగ్ మిస్టేక్ ఉండదు, డ్యామేజ్ ఉండదు, ఏముండదు. ఫ్రెష్ sarees అనమాట. ఇంత తక్కువకి మీరు ఎవరు తీసుకుంటే వాళ్ళు లక్కీ అనమాట. 599, 599 షిప్పింగ్ ఫ్రీలో మీ ఇంటికి నేరుగా వచ్చేస్తాయండి. చూడండి, చూపిస్తున్నాను ఈ సారీ మొత్తం sarees. ఇదిగో ఈ విధంగా అది పళ్ళు పార్ట్ ఆ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. అదిగోండి ఎంత బాగుందంటే అసలు మంచిగా బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సూపర్గా ఉందండి శారీ మాత్రం, మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో అందరూ కూడా ఎవరు మిస్ చేసుకోకుండా తీసుకోండి. దీంట్లో కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. ముందు 750 పెట్టాను, కొంచెం కాస్ట్లీ కావాలంటే అవి తీసుకోండి, ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలంటే ఇవి తీసుకోండి. ఏదన్నా సరే ఒక్క చీర తీసుకున్నా మన కొరియర్ అయితే ఫ్రీగానే కొరియర్ చేసేస్తా. All over India free shipping, అది కూడా చెప్తున్నానండి. All over India free shipping ఉంటుంది. మీరు ఇండియన్ పోస్ట్లో పంపిస్తున్నాను. సో మీరు త్వరగా అయితే సెలెక్ట్ చేసుకోండి. free shipping అంటున్నాను కాబట్టి ఇవి ఉండడం చాలా కష్టము, త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. సో త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. ఎంత బాగున్నాయంటే అసలు నమ్మలేనటువంటి ప్రైజ్ అనమాట. ఇంత తక్కువ ప్రైజ్కి చూడండి, green and red colour combination చాలా అంటే చాలా బాగుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, పైన జరీ లైన్స్ కూడా వచ్చినాయండి. సారీ అంతా కూడా జరీ లైన్స్ అనమాట. చాలా బాగుంది సారీ అయితే. అదిగోండి ప్యూర్ డోలా sarees అండి ఇవన్నీ. 899 ఉండేటటువంటి sarees ఓన్లీ 599కి ఇచ్చేస్తున్నాము. ఎవ్వరు కానీ మిస్ అవ్వకండి అస్సలు. ఇంత బ్యూటిఫుల్ అనమాట ఈ sarees, pure Dola sarees, only and only 599 free shipping. 599 free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.
వాయిస్ సరిగ్గా రాలేదని మళ్ళీ నేను వాయిస్ ఇచ్చానండి. సో అందుకనే అనమాట ఈ విధంగా ఉంది. చూడండి కలరు చిలకాకు పచ్చ అంటారు కదా, ప్యారెట్ గ్రీన్కి అనమాట. Dark wine colour combination, parrot green అనమాట. ఎంత బాగుందండి కాంబినేషను, అద్దరిపోయింది, మామూలుగా లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి దానికి కూడా బ్లౌజు బాగుంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా same wine colour, plain wine colour blouse వచ్చింది. సేమ్ అన్నిట్లాగే ఉంటుందండి. ఇదిగో చూడండి ఫోటోలో ఎంత బాగుందో అంత నీట్గా అయితే ఉంటుంది. ఎవరైతే మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకో కలర్ అయితే చూపించేస్తాను. దీంట్లో అన్ని కలర్స్ సూపర్గానే ఉన్నాయండి. లాస్ట్ టైం వీడియోలో పెట్టినవి అన్నీ కూడా సేల్ అయిపోయినాయి. సో దానికోసం ఎవరు అయితే మళ్ళీ మళ్ళీ వాట్సాప్ చేయకండి. మళ్ళీ రీస్టాక్ అయితే కనుక నేను మళ్ళీ చెప్తాను. ఆ sarees కోసం చాలామంది వాట్సాప్ చేస్తున్నారు. సో ఈ sarees ఇప్పుడైతే ఈ sarees free shipping ఇస్తున్నాను కాబట్టి ఇవి వీటిలో మీరు సెలెక్ట్ చేసుకోండి. త్వర త్వరగా సెలెక్ట్ చేసుకోండి, మళ్ళీ అయిపోయాక అడుగుతున్నారు చాలామంది. కలర్స్ మీరు ఇది బాగుంది అది బాగుందని లేదు, ఆల్ కలర్స్ గుడ్ అనమాట. All colours so good. ఎలా ఎవరు కట్టుకున్నా సరే అందంగా ఉంటాయి ప్రతి కలర్ కూడా, అంత బాగుందనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకుని వెళ్ళేటటువంటి sarees, ప్యూర్ డోలా sarees. ఇంత తక్కువకి ఇవ్వడం ఫస్ట్ టైం అండి. అసలు మీరు ఆన్లైన్లో ఆల్రెడీ సేల్ మీరు చూస్తూ ఉంటారు కదా ఇన్స్టాగ్రామ్లో, అది ఇవే సేమ్ పిక్స్ పెట్టుకుని చూడండి. ఇంత తక్కువకి ఎవరైనా ఇచ్చారంటే సారీ ఫ్రీగా ఇచ్చేస్తాను అనమాట. అంత మంచి sarees ఇవి. ఇంత తక్కువకి ఇస్తున్నానంటే మీరు ఎవరో మిస్ చేసుకోకండి. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. సో 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది.
ఇదిగోండి ఇంకో కాంబినేషన్ అనమాట. పింక్, రాణి పింక్కు వైన్ కలరు, ఇది కూడా అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరే కానీ మిస్ చేసుకోకండి. ఇదిగోండి చాలా బాగుంది. అసలు ఎంత బాగుంటుందంటే ఎవరికన్నా కానీ నిండుగా ఉంటుందండి. అసలు చాలా నిండుగా ఉంటుంది ఎవరికన్నా సరే. ఇట్లాంటి sarees కట్టుకుంటే చాలా నిండు కనిపిస్తారు. చూసారు కదా ఎంత బాగుందంటే. ఇవి వీటిలోనే ఎంత అందంగా ఉన్నాయి. మీరు ఒకసారి వేర్ చేసి చూసారంటే చాలా బాగున్నాయి. ప్యూర్ డోలా sarees ఇవన్నీ కూడా 899 బయట ఆన్లైన్లో అమ్ముతున్నారు. ఎవ్రీ పేజ్ చెక్ చేసుకోండి ఈ sarees. ఇంత తక్కువ ప్రైస్కి నేను మాత్రమే సేల్ చేస్తాను. తర్వాత ఇదిగోండి గ్రే విత్ రెడ్, ఇది కూడా సూపర్ కాంబినేషన్ అండి. Grey with red only 599, only 599 free షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. ఎవరు కానీ మిస్ చేసుకోకండి. బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందో, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. తర్వాత ఇంకొక సారీ అయితే చూపించేద్దాం. మీరు ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలన్నా మంచి sarees అండి ఇవి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చినాయి. ఫ్రీ షిప్పింగే కాబట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి, నో ప్రాబ్లం. ఇంకో బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. 599 ఓన్లీ, 599 ఓన్లీ. చూసారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నామండి. సో త్వరగా అయితే బుక్ చేసేసుకోండి ఎవరికైనా కావాలి అంటే. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అన్నిటికంటే ముందు లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో 100 మందికి అయితే షేర్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో, కుంకుమ కలరుకి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇదిగోండి సేమ్ ఆ బ్లౌజ్ పళ్ళు అలా వస్తుంది, బ్లౌజ్ కూడా ఈ విధంగా ఎల్లో కలర్ వస్తుంది. మంచి గోల్డెన్ ఎల్లో అండి, ఎల్లో కూడా మంచి గోల్డెన్ ఎల్లో అనమాట. చాలా బాగుంది అసలు. ఏ సారీకి ఆ సారీ ఏనండి, ఇది బాగుంది బాగాలేదు అని ఏం లేదు. 599 ఫ్రీ షిప్పింగ్కి ఇంత మంచి sarees వచ్చాయి.
ఈ సారీ మీకు అందరికీ తెలుసు, 750 free shipping మనం సేల్ చేసిన సారీ. ఇది కూడా 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. ఒక్కటే ఉంది పీసు. లేసు బార్డర్ అయితే వస్తుంది, మరూన్ కలర్ అనమాట, ఎల్లో టు మరూన్ కలర్ ఈ విధంగా ఉందండి. ఎవరికన్నా కావాలి అంటే వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. అదొక్కటే ఉందన్నమాట. చాలా సేల్ చేసాము ఇప్పటికే వాటిలో, లాస్ట్ ఒక పీస్ మాత్రమే మిగిలింది. ఇది చూడండి, చందేరి సిల్క్ సారీ. ఇది బ్రాండెడ్ సారీ అండి, విమల్ సారీ అనమాట. బ్లాక్ వస్తుంది ఈ విధంగా, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషను. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా గ్రే లైన్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ గ్రే వస్తుంది. మిగతా సారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. బాక్సెస్ బాక్సెస్ లాగా ఈ విధంగా ఉంటుంది. ఇది ఇంకోండి ఈ విధంగా మొత్తం సారీ. ఇది బ్లౌజు లైన్స్ వచ్చి పళ్ళు బ్లౌజు ఈ మిగతా సారీ ఈ విధంగా ఉంటుంది. కింద రెడ్ వేసుకుని మీరు బ్లౌజ్ అది కుట్టించుకున్నా డిజైనర్ రెడ్ వేసుకున్నా చాలా బాగుంటుందండి. బ్లాక్ ఇష్టం అయిన వాళ్ళైతే వదలకుండా తీసుకోండి. ఇది కూడా 599 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. లైక్ ప్రతి ఒక్కరు ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకా వీడియో ముందరకు వెళ్తుంది. Thank you.